హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము ట్రిప్కి వెళ్తున్నాం అని చెప్పాం కదండి. నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ వరకు సుల్లూరుపేట వరకు వచ్చామండి. ఇంకా అక్కడ ఆగి టిఫిన్ చేసి లంచ్ కూడా ఒకేసారి వండుకొని బయలుదేరదామని చెప్పేసి అని అక్కడ ఆగాము. ఇంకా మా వారు చూడండి ఇడ్లీ అలా తింటున్నాడు. మా వారికి అసలు ఇడ్లీ అంటేనే నచ్చదు. నైట్ అంతా జర్నీ చేసేలోపు అసలు నుంచొని టిఫిన్ చేస్తుంటే ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టైం నుంచుంటే ఎంత బాగుంటుందా అనిపించింది. పైగా పచ్చగా చెట్లు ఇవన్నీ ఉన్నాయి, అపార్ట్మెంట్ అంతా. దీనికి ఆపోజిట్లో ఏమో ఒక గుడి ఉంది. ఇదిగో ఇదేనండి మేము వచ్చిన బస్సు మొత్తం అంతా. ఇంక వంట చేసేలోపు సోడా బండి వస్తే సోడాలు తాగుతా ఉన్నామండి. ఇంక చెన్నైకి దగ్గరలో ఉన్నాం కదా, సోడాలు ఏమన్నా వెరైటీ చేస్తారని చెప్పి చూస్తా ఉన్నాము. లెమన్ సోడా అని అడిగితే ఇంకా ఆటోమేటిక్గా మసాలా సోడా చేసేస్తున్నారు వీళ్ళు. కానీ నాకు మసాలా సోడా అంటే అసలు నచ్చదు. అది కొన్ని వాటర్ పట్టుకొని గ్యాస్ పట్టేసి ఇంకా మసాలా సోడా చేసేసి ఇచ్చారు. చూడండి నా ఎక్స్ప్రెషన్, నాకు మసాలా సోడా అంటేనే అసలు నచ్చదండి. ఏం ఉండదు, నథింగ్. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా నేను తాగలేక ఇంక వేరే వాళ్ళకి ఇచ్చేసేసాను. ఇంకా మసాలా సోడా వల్ల ఒకలాగుందిలే అని చెప్పేసి అని ఇంకా ఐస్ క్రీమ్ బండి వస్తే ఐస్ క్రీమ్స్ కూడా తీసుకున్నాము. మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నాము, అవి తీసుకున్నాము. ఇంకా వీడియో కోసం మా వారిని పిలుచుకొని ఇంకా ఐస్ క్రీమ్స్ తింటాను, ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఇంకా ఏమొచ్చిద్దని ఆలోచించుకుంటా ఉన్నాము. వెనక మా వాడు చూడండి బస్సులో విన్యాసాలు చేస్తున్నాడు. ఇంక సరదాగా అలా ముచ్చట్లాడుకుంటూ ఇంక తింటున్నామండి. ఐస్ క్రీమ్స్ బాగున్నాయి, మ్యాంగో ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మా వారు చూడండి లాగేసుకుంటున్నారు. ఆ స్టిక్ అయితే ఇరిగిపోతుంది ఊరికోరుకునే. ఇప్పుడు మనం మధ్యాహ్నం లంచ్కి వంట తయారు చేస్తున్నారు కదా, వంట దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి ఏమేమి తయారు చేశారు అని చెప్పేసి అని. మా వారి దగ్గరుండి ఇంక వంట చేపిస్తున్నారు. రైస్ చూడండి, 40 మందికి రైస్ అది ఆఫ్టర్నూన్కి. ఆ తర్వాత రైస్ పప్పు చేశారు, టమాటా పప్పు. చాలా టమాటాలు వేసి చక్కగా టమాటా పప్పు చేశారు. సూపర్గా ఉంది అసలు చూస్తుంటేనే. తర్వాత పప్పులోకి ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకని వంకాయ ఫ్రై చేస్తున్నారు. చూడండి అదిగోండి. ఫస్ట్ వంకాయలను కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని కడిగి శుభ్రంగా ఇంకా అలా తాలింపు వేస్తుంది. ఈ ఆంటీ అయితే కొంచెం అల్లం చిల్లి పేస్ట్ కూడా వేసింది వంకాయ ఫ్రైలో. ఈ ఆంటీకి మాకు పరిచయం లేదండి, ఈ ఆంటీ వంటలతో కూడా. ఈరోజే ఫస్టే కదా, ఎలా వండిందో ఏంటని రివ్యూ చెప్తాను. మా వారు మా తమ్ముళ్ళు అందరూ ఉండి వండిస్తున్నారు దగ్గరుండి. ఈ పప్పులోకి ఇంకా కాంబినేషను టమాటా పచ్చడి, పండుమిరకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇవన్నీ ఉన్నాయి. పండుమిరకాయ అయితే మనం పెట్టిన పచ్చడి, ఇంట్లో పచ్చడి తెచ్చేసాము. ఇంకా వంట అయిపోయిందండి. ఇంకా అయిపోయాక మొత్తం సర్దేసుకుంటున్నాము బస్సులోకి. ఇంకా ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి ఆగి ఇంకా తినేసేయటమే. ఏంటండి ట్రిప్ అంటే నీట్గా రెడీ అయ్యి ఫొటోస్ అలా ఇలా దిగుతారు కదా, మీరేంటి ఇంత ఒరిజినల్గా చూపిస్తున్నారు అని అనుకుంటారా?
ట్రిప్కి వెళ్ళటం రెడీ అయినప్పుడు ఆ కాసేపేనండి, మిగతా టైం అంతా ఇట్లా ఒరిజినల్గా ఇంకా హెయిర్ పైకి పెట్టుకొని అట్లా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇతను మా డ్రైవర్ అంకుల్, బస్సు ఓనర్ కూడా ఇతనే. ఇంక వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి వంట వండుకొని అదంతా చేసాం కదా, బయలుదేరి ఇంకా చిన్న కొండ మీదకి వచ్చేసాము. చెన్నైలో చిన్న కొండ దగ్గర చర్చి ఉంది. చర్చి చూసేసుకొని పైకి వచ్చాము పక్షుల దగ్గరికి. పక్షులు చూసారు ఎలా ఉన్నాయి, కలర్స్ కలర్స్గా ఉన్నాయి. వాటికి మళ్ళీ పాట్స్లో ఆహారం పెట్టేశారు. ఇంకా పైకి చూడటానికి అలా అందంగా ఉన్నా కింద చూడండి వాటి రెట్లే ఇంకా అవి ఉన్నాయి. ఇంకా మొత్తం గ్రీనరీనే, ఇటంతా పచ్చగా ఎంత బాగుందో అసలు. ఈ కొండ కింద ఆపారండి బస్సు. పైకి వచ్చేలోపు అసలు దోల తీరిపోయింది అసలు. ఎండ అందులోనూ బీభత్సమైన ఎండ ఉంది అసలు. ఇంకా ఎలాగోలా ఇంకా కష్టపడి ఇంకా ఎక్కేసామండి. ఇంకా ఎక్కడ దిగినా ఇంకా గబుక్కని ఫోన్ తీసుకోవటం, ఇంక ఇలా వీడియోలు తీసుకోవటం అండి. ఇంక ఇది ఇటువైపు కిందకి వెళ్ళిపోవచ్చు ఇంకా మనం. చూడండి ఇంకా అటు పైనుంచి ఇట్లా వీడియో తీసుకుంటా ఇంక ఇటు వచ్చేసాను నేను. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా చూడండి. మన ఊర్లో బస్ స్టాండ్ చూసాం కదా, ఇక్కడ చెన్నైలో ఎయిర్ స్టాండ్ చూద్దాం రండి. అదేనండి ఎయిర్పోర్టు. చూడండి ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో, అన్నీ ల్యాండ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా దగ్గరే అనుకుంటా మరి. 10 నిమిషాలకు ఒక ఫ్లైట్, 5 నిమిషాలకు ఒక ఫ్లైట్ అట్లా వెళ్తూనే ఉన్నాయండి. మేము ఎంతసేపు ఉన్నామో అంతసేపు ఒక 20-30 ఫ్లైట్లు వెళ్ళిపోయి ఉంటాయి. సూపర్గా ఉంది, బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. కాకపోతే ఒక్కటి కూడా వీడియోలో క్యాప్చర్ చేయలేదు నేను. ఈ గ్రీనరీ, ఎయిర్పోర్టు ఇదంతా మొత్తం కనిపించేదంతా చెన్నైయేనండి. సూపర్గా ఉంది అసలు. మొత్తం చెన్నైని ఒక దగ్గర నుంచొని చూస్తున్నట్టుంది ఈ కొండ మీద నుంచి చూస్తుంటే. చిన్న చిన్న ఇల్లులు అలా భలే కనిపిస్తున్నాయి. తర్వాత ఫ్లైఓవర్లు, అపార్ట్మెంట్లు, ఇంక ఇవన్నీ కామనే కదా అన్ని ఊరుల్లో. ఇంతసేపు నడిచి ఇంతసేపు వీడియో తీస్తే ఒక్కసారి నా ఫేస్ ఎలా ఉందో చూపిస్తా ఆగండి. ఇది నా పొజిషను. కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలి. అన్నీ చూడాలనుకుంటున్నాను, ఇంకా నడుస్తున్నాను కష్టపడి. ఫేస్ అంతా చూడండి చెమటతో ఎలా నిండిపోయిందో. భలే ఎక్కామండి. కానీ ఇది ఇక్కడ చిన్న కొండ పైన చర్చి అది చూడండి భలే ఉంది కూర్చోటానికి, ప్రేయర్కి అట్లాగా. ఇంకా అక్కడ నుంచి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయామండి. ఈ వీడియో చూడండి, అక్కడక్కడే చుట్టూగా రౌండ్ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. అక్కడ రోడ్డు అలా వేశారు రౌండ్గా. ఇంక ఇక్కడ ఇలా వెళ్తూనే ఇంకా నెక్స్ట్ పాంప్లెట్లో ఎక్కడ ఏ ఊరు ఉందా అని చెప్పి చూసుకుంటా వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వచ్చేసి మెరీనా బీచ్ ఉందండి. ఇంకా మెరీనా బీచ్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఆగుతాము. ఆ మెరీనా బీచ్లో ఇంకా వెళ్ళి కాసేపు ఆడుకొని ఇంకా అందరూ ఇంకొచ్చేస్తారు. బీచ్ మటుకి చాలా దూరం ఉంటుందండి, లోపలికి ఉంటుంది బీచ్. అక్కడ కూడా చాలాసేపు నడవాలి. నడిచి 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 ఇంకా అప్పుడు వెళ్ళాలి. వెళ్ళేలోపు ఇంక దోల తీరిపోయిద్ది. కాసేపు కూడా ఇంకా ఆడుకోవటానికి ఉండదు. మేము ఆడుకుంటే మాతో పాటు మా పిల్లలు వస్తామంటారు. ఇంకా అక్కడ ఎలా ఇసుకు బుట్టిపోయిద్ది. ఇంక ఈలోపు మా వాళ్ళు ట్రెండింగ్ రీల్ ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేస్తున్నారండి. మా అమ్మాయితో తీసాము. మా వాడైతే మా వాడితో చూడండి ఎలా ఉంటుందో. ఇంకా ఆడుకుంటూనే ఉంటాడు, దిగమంటే దిగడు. ఇంకా రీల్ అయితే తీసాం కానీ అవి అప్లోడ్ చేయలేదండి. ఇంకా చూడండి మా వాడు నన్ను ఎత్తుకో ఎత్తుకో ఆడిపించు ఆడిపించు అని చెబుతున్నాను. వాళ్ళకి అదొక ఆటలాగా ఉంది, వాళ్ళకే హ్యాపీగా ఉండిద్ది చక్కగా కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు. చూడండి ఇంక మా వాడు ఎలా నవ్వుకుంటున్నాడు. ఇంకా తర్వాత వెంటనే దింపేశాను పాపం వాడిని. ఇంకా బీచ్లో చాలా ఉన్నాయి, పిల్లలు ఆడుకునేవి, పెద్దోళ్ళు ఆడుకునేవి అన్నీ ఉన్నాయి. మేము సరదాగా పిల్లల్ని తీసుకొని ఇంక ఇందులోకి ఎక్కామండి. నాకేమో చాలా భయంగా ఉంది, నేను ఎక్కిందేమో సౌండ్ వస్తూ ఉంది, ఎక్కడ ఊడిపడిపోయిద్ది అని నాకు చాలా భయం వేసింది. మేము ఎంత స్పీడ్ పెట్టమంటే అతను అంత స్పీడ్ పెడతానన్నారండి. మేమేమో ఇంకా పెంచు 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 అని చెప్పి పెంచుతానే ఉన్నాము. ఒక పాయింట్ దగ్గరకు వచ్చేసరికి మాకే తల తిరిగిపోయినట్టుంది. ఇంకా కూర్చున్న పిల్లలకి ఎలా ఉందో కానీ ఇంకా ఆపిపిచ్చి ఇంకా దిగిపోయామండి మేము. ఇంక దిగిపోయి ముందు ఇంకా బీచ్ కాడికి వెళ్ళిపోతున్నాం. మా వాడు చూడండి, హాయ్ ఫ్రెండ్స్ మేము ఇక్కడికి వచ్చామని చెప్పి చెప్తా ఉన్నాడు. వీడియో మా వారు తీస్తున్నారు. ఇంక మేమిద్దరం ఇంక సరదాగా మాటలు చెప్పుకుంటూ ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా మరిది ఇంకా బీచ్ అదిగో చూడండి ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చేసాము. ఇంక వీడేమో మా బొడ్డోడు. ఇంకా అందరం ఇంకా సరదాగా ఇంకా అలా నడిచి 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 ఇంకా వెళ్ళిపోయామండి. ఇంకా తర్వాత కాసేపు ఉన్నాక ఇంకా అక్కడికి చేరుకున్నాము. దారిలో కొన్ని విన్యాసాలు చేసాం. అవి మీరు చూస్తే లేదు నన్ను వైరల్ చేసేస్తారు, అందుకే అవి నేను అప్లోడ్ చేయలేదు. అమ్మయ్య వచ్చేసిందండి మన మెరీనా బీచ్ వచ్చేసింది. అది చూడండి చక్కగా జంటలు జంటలు ఎలా కూర్చొని ఉన్నారు. మేమైతే ఇదిగో ఈ పిల్లల్ని వేసుకొని నడిచి నడిచి అలసిపోయాము. ఇది ఇక్కడ ఒక జంట, అక్కడ ఒక జంట కూర్చొని ఉన్నారు. మేము కూడా బహుశా పెళ్ళి కాకుండా ఉంటే అలా కూర్చునే వాళ్ళమే. ఇప్పుడేమో మా వారు పిల్లల్ని ఆడిస్తుంటే నేను ఇంక వాళ్ళని వీడియో తీస్తూ ఉన్నాను. అది పొజిషన్ ఇప్పుడు. ఇటువైపు బీచ్లోకి ఎవరు తొందరగా దిగట్లేదండి. కాకపోతే ఇంకా ఒడ్డును కూర్చొని ఆడుకోవటం, ఇంకా సరదాగా ముచ్చట్లు ఆడుకోవటం, పానీపూరి తినటం, ఇంక ఇవేనండి ఇక్కడ చాట్లు, పానీపూరీలు, ఇంకా చిరుతిండి అయితే చాలా బాగా ఉంది. పిల్లలైతే కనపడిన చోట ఆగటం, ఇంకా అడిగి కొనుక్కొని తినటం సరిపోయిందండి. ఇంకా మేము బీచ్ దగ్గరికి 4కి అలా వచ్చామండి. ఆ తర్వాత బీచ్ అంతా చూసుకొని కాసేపు ఆడుకొని అవి ఇవి తినేసి ఇంకా చిన్నగా రిటర్న్ అయిపోయేలోపు ఇంక ఈవినింగ్ అయిపోయింది. రిటర్న్ అవుతున్నాం. ఇంకా చూడండి లైటింగ్ ఎఫెక్ట్తో బాగుంది అసలు, చుట్టూ లైటింగ్ వేశారు.
అయితే మేము మెరీనా బీచ్ day effect, night effect రెండు చూసాము. నైట్ కొంచెం ప్రశాంతంగా ఉంది డే కంటే కూడా. చూడండి ఎంత దూరం కనబడితే అంత దూరం చుట్టూ లైటింగ్ వేసి ఇంకెక్కడి నుంచి ఇంక బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంక బస్ దగ్గరికి వచ్చేసాము. చూడండి వచ్చిన కాడ నుంచి ఒకటే స్టాల్స్ కనపడుతున్నాయి, ప్రతి ఒక్క స్టాల్. అది ఎన్ని ఉన్నాయి అంటే అబ్బో లెక్కలేనన్ని స్టాల్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత పైన చూడండి ఏరోప్లేన్ వెళ్ళిపోతుంది. చెప్పాను కదా వెంట వెంటనే వెళ్ళిపోతున్నాయి ఇక్కడ చెన్నైలో.
ఓకే ఫ్రెండ్స్, ఇది ట్రిప్లో ఫస్ట్ రోజు ఇలా గడిచిపోయిందండి. నెక్స్ట్ రోజు ఎలా ఉంటుందో అని చూపిస్తాను.